కొండ పని కసింత కసింత కానీ బలం ఉంటాయి. కొండలు పండిస్తాము కానీ ఉడుస్తాము కానీ సరిగా కాయలు కాయలు పూర్వమైతే మరి కొంగ ఇప్పుడు అప్పటికి మన తిరగడం ఉంది, పని చేయడం ఉంది సరే. కానీ ఇప్పుడు సరగద మనకి మన తిండికి మరి సల్దకి పెండ్లకి తినడమే.
ఆహా.
తింటాము కానీ మరి అప్పటికే అమ్మేసి అయినా ఏదైనా వర్షం వస్తే తాగడం అవుతుంది. ముజ్జులు ముజ్జులు మూలుస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు ఎన్ని నెలలు అవుతారు కానీ వర్షం అవుతాయి కదా.
Welcome back to our channel Chinnababu Tribal Vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. మన్యం జిల్లా సీతంపేట మండలం మర్రిగూడ అనే గిరిజన గ్రామంకి వెళ్ళొచ్చామండి. అక్కడ ఇదిగో మన తాతయ్య గారు కలిశారండి. అతను పూర్వం నుంచి ఏమేమి చేశారు, అతను ఎలా జీవించారు,
డబ్బైనా బత్తైనా రాణి <laughs> రాణి డబ్బలైనా.
ఆ, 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 ఇదిగో పేరు చెప్పు. లంతిం లంతిం ఆయనండి. ఆయన అనుభవం ఈ వీడియోలో షేర్ చేశారండి. అది ఏమేమి షేర్ చేశారో మనం ఒకసారి చూద్దాం. మరింత కాలం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి మర్రిగూడ అండి అనే గిరిజన గ్రామం చూడండి. చుట్టూ చూడండి కొండలు ఎలాగ ఉన్నాయి, అడవి అండి. చూడండి, ఆ మధ్యన ఒక ఆ విలేజ్లో బ్రతుకుతున్నారండి. ఇదిగోండి చూడండి, ఆ బొప్పస్ అక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఈ విలేజ్ అండి. ఇదిగోండి మట్టి రోడ్డు అండి, కొండలు ఉంది. ఈ రోడ్డు అంటే వెళ్ళాలండి. వచ్చానండి, చాలా దూరం అండి. ఇదిగోండి ఇవన్నీ చింత చెట్లు అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. రాళ్ళండి అక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఓపెన్ ప్లేస్. ఇదిగోండి చూడండి కొండ. ఆ కొండ పక్కన ఉందండి గిరిజన గ్రామం. కొండ కానించి అలాగొచ్చానండి. చూడండి అక్కడ చెట్టు ఎర్రగా ఉంది. ఏమండి ఇది రోడ్డు అండి. ఇదంతా వచ్చాను నడిచి. ఏమండి ఇది మర్రిగూడ అండి, గిరిజన గ్రామం అండి. చూడండి ఇది కొండ పైనే ఉన్నాయండి ఇదంతా చూడండి. ఇదిగోండి ఇదంతా గిరిజన గ్రామం అండి. ఇదిగోండి కట్లు ఉన్నాయి.
ఇది కట్టెల పొయ్యి అండి. చూడండి వంట చేస్తున్నారండి. ఎసరు అంటే బియ్యం కనమాట నీరు ఎచ్చబెడుతున్నారండి, వండుతారండి. ఏంటి కర్రలు ఇవ్వండి. చూడండి ఎంత బాగుంది. ఇలాంటి అట్మాస్ఫియర్లో జీవిస్తారండి. చూడండి చుట్టూ కొండ, ఇలాంటి రాళ్ళు ఉన్నాయి చూడండి అక్కడ. ఇవ్వండి ఇవ్వండి కట్టెల పొయ్యి, చైర్స్ అన్నీ ఉన్నాయండి. మంట వచ్చిందండి. అవి నీరు వేడయ్యాక బియ్యం వేస్తారండి. బియ్యం వేసి వండుతారండి. వండి వారుస్తారండి, వడేస్తారు. నాన్న ఏం పేరు మీది?
మనమా లంతింగాడు.
రామ్ థింగ్. తిన్నావా అన్నము?
అన్నం తిన్నాములే.
ఏం కూర?
మరి కూర అంటాము, దొండకాయ.
దొండకాయ. ఇదే ఊరు నాన్న ఇది?
మరి కూడా
మరిగూడ. అదండి మరిగూడ. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదా? ఎక్కడికి వెళ్ళలేదా ఈరోజు?
ఎక్కడ వెళ్ళము.
కొండ పనులు ఏమేమి చేస్తావా ఈ టైంలోనూ?
కొండ పని కసింత కసింత కానీ బలం ఉంటాయి కదా.
బలం తగ్గిపోయింది, ఇప్పుడు చేయలేవు.
కర్రలు తేము, తిరగము.
ఓ పూర్వం చేసేవాడువా?
మా పూర్వమైతే మరి కొంగ ఇప్పుడు అప్పటికి మన తిరగడం ఉంది, పని చేయడం ఉంది. సరే, కానీ ఇప్పుడు సరగదా.
సరేలేవు. ఏం పనులు చేసేవాడు అప్పుడు? అప్పుడు ఏమేం పనులు చేసేవాడు? కొండ పనులు.
కొండ పని చీపురు సరే.
హ్మ్. మరి ఇప్పుడు పనేం లేదు కదా! మరి ఖర్చులకి పైసలు ఎలాగొస్తాయి?
మరి ఎక్కడ మరి అవుతుంది?
పైసలు లేవు.
లేవు.
భోజనం ఎలాగా పైసలు లేకపోతే?
మనకే మన తిండికి మరి సల్దకి తిండికి తినడమే.
ఆ! ఆహాహాహా! సర్దికి మధ్యాహ్నం తింటావు.
మధ్యాహ్నం
రాత్రి తింటావు. మరి కూరగాయలు ఇక్కడ వస్తాయా? కొనుక్కుంటావా?
అనుకుంటాము.
కొనవా? సంతకెళ్ళి తీసుకుంటావా కూరగాయలు?
ఇక సంతకి బుడారమే అవుతే మనం పెడతాం.
ఎక్కడికి బుధవారం వెళ్తావా? ఏ సంత?
సంత ముప్పై రూపాయలు ఎక్కువ.
ఈ సంత? మర్రిపాడు. ఎక్కువ ఉంది. హుహుహు. వారం సరిపడే సరుకులు తెచ్చుకుంటావు. హ్మ్.
ఎలాగ మరి
పని చేయలేవు కదా! పిల్లలున్నారా?
తిన్నారు పిల్లలు. మా బాబు సరగడ గురువు అయింది.
ఆ! ఇప్పుడు కొండ మీద నుంచి పంట తీస్తావు కదా! ఎక్కడ అమ్ముతావా? తింటావా?
తింటాము కానీ మరి అప్పటికే అమ్మేసి డబ్బులైనా ఏదైనా.
హ్మ్. ఈ సంవత్సరం ఎంత కమ్మావు?
ఏ తమ్మ తాము మరి లావు అయితే కదా 2 ఏళ్ళు 3 ఏళ్ళు అంటాము.
ఆ!
లావు అయితే.
లావు అయితే.
తక్కువ తక్కువ కడుగుతారా? ఇప్పుడు కందులు పండించావా?
కందులు పండిస్తాము కానీ ఉడుస్తాము కానీ సరిగా కాయడు కాయడు.
ఆహా! కందులు సరిగ్గా కాయవు. పంట రాదు.
రాదు.
చీపురు?
చీపురు అయితే ఇప్పుడు ఎన్నెలు అవుతారు కానీ వర్షం అవుతాయి కదా.
వర్షం అయితే అవుతుందా? ఆహాహాహా. పసుపు పండించారు ఈ సంవత్సరము?
పసుపు అయితే ఇంకా తాగడం లేదు కదా ఇప్పుడు.
ఆహా! అది ఎప్పుడు తవ్వుతారు?
వర్షం వస్తే తాగడం అవుతుంది. ముజ్జులు ముజ్జులు మూలుస్తుంది.
ఆ! ఓ మొలుస్తుంది. వర్షం పడిన టైంలో తవ్వుతారనమాట. మరి అల్లము అల్లం వేసావా ఈ సంవత్సరము?
అల్లంకి అయితే ఏకం మన్ను ఏందైతే మరి ఆవడు ములుసుడు.
ఇప్పుడు అల్లము పసుపు ఉన్నది పండిస్తారు కదా, మీరు ఎంతకు అమ్ముతారు అవి?
అది కేజీకి 150 అది.
అవునా?
చీపురు అయితే చూసేస్తాడు 200 300 అలాగే.
చీపురా? అంటే కట్టలా? పెద్ద కట్టలా? ఓ ఒక్క కట్ట చిన్నదైతే ఎంత? చిన్నది.
చిన్నదైతే అది కట్టిందైతే 30, 50.
ఆ, తక్కువ రేటు ఉన్నది. ఇక్కడికి వస్తాయి కూరగాయలు, ఆ రేటు ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా?
వ్యాపారమాలు తెస్తాడు.
ఆ.
కొనడం కేజీ అయితే లాభమైంది అయితే కుటుంబం, లాభం అయితే ఈ కూర.
ఆ. ఆ! ఓ కుటుంబంలో తక్కువ తక్కువ వస్తుంది, ఎక్కువ ఉన్నా సరే. హుహు. అయితే కొండ పనులు ఇప్పుడు చేస్తుంటావా?
కొండల పనికై చేస్తాము, గాబ తీయడం.
గాబు తీయడం చేస్తావు. ఏంటి ఆ పంట ఏంటది?
ఏదైనా ఈ పసుపైనా తేంగలైనా అది ఊడుస్తుంటే గాబ తీయడం.
ఆ! ఆహా! ఓ అటుకి గాబు తీస్తావు తేగలకి.
అంతే.
మళ్ళీ కందు ఏటేసావా కొండ మీద?
కండలే అదే చీపురు అది ఊడుస్తాము.
హ్మ్. ఓ ఈ టైంలో అదే పంటలుంటాయి. హుహు. సరే సరే నాన్న అయితే.
అది సరే.
ఆ! ఉంటానైతే. బాయ్. Thanks for watching. మళ్ళీ ఇంకా మంచి వీడియోలు కలుద్దాం. సరే నాన్న.